Welcome to TRUTHNEWS. తండ్రి కోసం తనయుడు ప్రచారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు తనయుడు బాబీ పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం సిరిపల్లి గ్రామంలో ప్రచారం నిర్వహించారు. సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి వారికి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ మే పదమూడున జరిగే ఎలక్షన్లలో తమ ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి విప్పర్తి వేణుగోపాలరావుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు ఎంపీ ఎమ్మెల్యే రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకే వేయండి అమ్మ. ఎలా వస్తుంది తల్లి?
రెండు ఫ్యాన్కి వెళ్ళండి, రెండు ఫ్యాన్కి.
నమస్తే అమ్మ. నాన్నగారు ఎమ్మెల్యే అభ్యర్థి నిలబడ్డారు తల్లి విప్పర్తి వేణుగోపాలరావు గారు. మీ యొక్క రెండు ఓట్లు కూడా ఎంపీ ఎమ్మెల్యే రెండు కూడా వచ్చే నెల పదమూడవ తారీఖున సోమవారం పోలింగ్ తేదీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి రెండు సార్లు కూడా ఫ్యాన్ కేసు నెగ్గేస్తారని కోరుకుంటున్నాను తల్లి. అమ్మ తల్లి దేనికి ఓటేస్తారు తల్లి? ఫ్యాన్ కేసు. Thank you అమ్మ. ఎలా వస్తాను? నాన్నగారు విప్పర్తి వేణుగోపాల ఎమ్మెల్యే అభ్యర్థి నిలబడ్డారు. వచ్చే నెల పదమూడు తారీఖున ఎమ్మెల్యే రెండు ఓట్లు కూడా ఫ్యాన్ కేసు నెగ్గించారు.
అమ్మా రా నువ్వు ఇలాగా
అందరికీ చెప్పండి తల్లి, ఫ్యాన్ గుర్తుగా ఓటేయండి అమ్మా.
కాదు, ఇక్కడ ఉండాలి కదా ఎమ్మెల్యే గారు అబ్బాయి వచ్చాడు, వచ్చిన తర్వాత మీరు వచ్చి ఉండాలి కదా.
ఇలా సార్, ఇలా సార్. నాన్నగారు ఎమ్మెల్యే అభ్యర్థి నిలబడ్డారని విప్పర్తి వేణుగోపాలరావు గారు. మీకు రెండు ఓట్లు ఉంటాయి. ఇది చెప్తాను అమ్మా, మీకు రెండు ఓట్లు ఉంటాయి. రెండు సార్లు ఓటు వేయాలి మీరు. ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి, రెండు కూడా ఇవ్వండి. ఫ్యాన్ గుర్తుకే వేయండి అమ్మ. వచ్చే నెల పదమూడో తారీఖు ఎన్నికలు రెండు కూడా ఫ్యాన్ గుర్తుకే నెగ్గించాలమ్మ. అమ్మ అందరికి కూడా చెప్పండి, సంఘాలు అందరికి కూడా. ఎలా వస్తుంది?
నేను గంట పడుతుంది వస్తాను.
నిలబడ్డారండి విప్పర్తి వేణుగోపాలరావు గారు. వచ్చే నెల పదమూడో తారీఖున ఎన్నికలు. మీ యొక్క ఎంపీ ఎమ్మెల్యే రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేసి నెగ్గించాలి. అందరికి కూడా చెప్పండి, మీ యూత్ సభ్యులు అందరికి కూడా చెప్పండి. ఎలా సార్? వేణుగోపాల్ గారు నమస్తే. నాన్నగారు ఎమ్మెల్యే అభ్యర్థి నిలబడ్డారండి విప్పర్తి వేణుగోపాలరావు గారు. వచ్చే నెల పదమూడో తారీఖు ఎన్నికలు. ఎంపీ ఎమ్మెల్యే మీకు రెండు ఓట్లు ఉంటాయి. రెండు కూడా ఫ్యాన్ గుర్తు చేసి నెగ్గించారు. అందరు కూడా చెప్పండి, యూత్ అందరు కూడా. ఎలా సార్? ఎందులో అండి? పూణేలో చేస్తాను నేను, మైక్రోసాఫ్ట్లో చేస్తానండి. ఇంచ్యూన్ ఎండిఎం డొమైన్ మీద, ఇంచ్యూన్ ఇంచ్యూన్ ఎండిఎం అండి, మొబైల్ డివైస్ మేనేజర్. ఎలా సార్? తీసుకోండి అమ్మ, ఇది తీసుకోండి. మీకు రెండు ఓట్లు ఉంటాయి, రెండు సార్లు ఓటు వేయమంటారు. ఈ రెండు ఓట్లు కూడా ఒకటి ఎంపీ ఒకటి ఎమ్మెల్యే, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు వేయండి తల్లి. మన ఎన్ని మన ఎన్నికల తేదీ వచ్చే నెల పదమూడవ తారీఖున అమ్మ. రెండు కూడా ఫ్యాన్ గుర్తుకేసి ఆశీర్వదించండి.
సార్ మా అత్తయ్యలండి ఓట్లన్నీ మేము కొరస్తున్నాం.
అదే అమ్మ, దేనికి ఓటేస్తారు తల్లి? అది ఎలా వస్తారు?
వాళ్ళు కూడా రప్పించి.